ఏమండోయ్, అందరికీ నమస్కారం అండి. నేను మీ తెలుగింటి అబ్బాయి పిఠాపురం. మరి ఈ రోజు ముందుగా మన ఫాలోవర్స్ అందరికీ కూడా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి శుభాకాంక్షలు. మరి మా గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి సందర్భంగా మరి స్వామివారి పుట్టలో పాలు పోసుకోవడానికి అయితే వచ్చాం. మరి మా పల్లెటూరులో ముఖ్యంగా ఈ నాగుల చవితి కానీ పున్నం చవితి కానీ పుట్టలో పాలు పోసుకోవడం మరి ప్రతీక మాకు. ఎందుకంటే అనివార్య కారణాల వల్ల కుదరని వారు ఉంటే ఇప్పుడు ఈ షష్ఠి నాడు మాత్రం పుట్టలో పాలు పోసుకుంటారు. మరి ఈ రోజు అయితే మా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం నందు పుట్టలో పాలు పోసుకోవడానికి వచ్చామండి. మరి మీ అందరికీ కూడా షష్ఠి శుభాకాంక్షలు. నేను మీ తెలుగింటి అబ్బాయి పిఠాపురం.
దేవసేనాపతికి వేల్ కొండాటం. వేల్ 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 మురుగా, వేల్ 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 మురుగా, వేల్ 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 మురుగా, వేల్ మురుగా వేల్. అరోహరా.